తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత కొత్త పార్టీ అంశంపై స్పందించారు మార్చి ఏప్రిల్లో కొత్త పార్టీ పెట్టబోతున్నారనే ప్రచారాన్ని కవిత ఖండించారు అలాంటిదేమీ లేదని స్పష్టం చేశారు ప్రస్తుతం తాను చేపట్టిన జాగృతి జనం బాట కార్యక్రమం ఏప్రిల్ పదమూడున ముగుస్తుందని తెలిపారు ఇది రాజకీయ ఎజెండా కాదని ప్రజల సమస్యలు తెలుసుకుని సంస్థను బలోపేతం చేయడమే లక్ష్యమని వివరించారు ఈ నాలుగు నెలల పాటు ప్రజలతోనే ఉంటానని పాత కొత్త కార్యకర్తలు తమతో కలిసి పనిచేసేందుకు ముందుకు వస్తున్నారని కవిత పేర్కొన్నారు అదే సమయంలో రాష్ట ప్రభుత్వంపై తీవ్రస్థాయిల విమర్శలు గుప్పించారు ప్రభుత్వానికి పత్తి రైతుల సమస్యల కన్నా జూబ్లహిల్స్ ఉప ఎన్నిక మీదే ఎక్కువ శ్రద్ద ఉందని ఆమె ఆరోపించారు ఆదిలాబాద్ లో మీడియాతో మాట్లాడిన ఆమె రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా సంతోషంగా లేడని ఆవేదన వ్యక్తం చేశారు మోంతా తుఫాను కారణంగా పత్తిలో తేమ శాతం పెరిగి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని కవిత తెలిపారు ఈ సమస్యను పరిష్కరించడంలో కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు విఫలమయ్యారని విమర్శించారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్టాల్లో ఉన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా పత్తిలో తేమ శాతాన్ని ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు అనుమతించాలని కేంద్ర మంత్రిని కోరనున్నట్లు వెల్లడించారు జూబ్లీహిల్స్ లో రైతులు ఉంటే మా కష్టాలు తీరేవి అని రైతులు వాపోతున్నారని ఆమె వ్యాఖ్యానించారు కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ వరంగల్లో రైతు డిక్లరేషన్ ప్రకటించి మాటలు చెప్పారే తప్ప ఒక్క హామీని కూడా అమలు చేయలేదని విమర్శించారు ఫీజు రిన్వెస్ట్మెంట్ పథకాన్ని ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని కవిత ఆరోపించారు రూపంలో చెల్లిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు పట్టించుకోకపోవటంతో పేద విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారని అన్నారు ఈ విషయంలో ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు తలపెట్టిన బంద్ కు తెలంగాణ జాగృతి పూర్తి మద్దతు ఇస్తుందని ఆమె స్పష్టం చేశారు నిజంగా కాటన్ పత్తి రైతు బాధ చూస్తే మాత్రం చాలా చాలా బాధాకరం అనిపించింది ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న అందరు ప్రజాప్రతినిధులకు తెలుసు ఈ సీజన్లో పత్తి వస్తుంది పత్తి కొనుగోలుకి ఇబ్బంది తెలుసు ఒక పక్క మొంత తుఫాన్ వచ్చిందని తెలుసు ఆ తుఫాన్ వస్తే తేమ శాతం పెరుగుతుందని కూడా తెలుసు కానీ ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే గారు కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీ గారు కావచ్చు మరి ఇక్కడ ఉన్నటువంటి ఏ నాయకులైనా కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఎవ్వరు కూడా కనీసం ముందస్తు జాగ్రత్త తీసుకోలేదు జిల్లా కలెక్టర్ గారు ఖచ్చితంగా ఒక అడుగు ముందు ఉండాలి మా జిల్లాలో ఈ ఇబ్బంది అవుతుంది అనేటటువంటి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి కానీ అటువంటి పరిస్థితి ఇక్కడ నిన్న కనబడలేదు ప్రభుత్వం వన్ వీక్లో మొత్తం పోయిన వారం అంతా కూడా జూబ్లీ హిల్స్ ప్రచారం మీద ఉన్న శ్రద్ధ పత్తి రైతుల జీవితాల మీద లేకపోవడం అన్నది దారుణం కాంగ్రెస్ పార్టీ వరంగల్కు రాహుల్ గాంధీ గారిని తీసుకొని వచ్చి రైతు డిక్లరేషన్ అని చేసి రైతులకు ఏదో చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకొని వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు కానీ ఏ ఒక్క రైతు కానీ అది వరి పండించే రైతు ఇవాళ సంతోషంగా లేడు మక్క పండించే రైతు ఎలా సంతోషంగా లేడు పత్తి పండించే రైతు సంతోషంగా లేడు సోయా పండించే రైతు సంతోషంగా లేడు ఇది కరెక్ట్ కాదు రైతుని విస్మరించినటువంటి రాజ్యం ఎన్నటికి కూడా బాగుండదు ఒక పక్క మీరు వాళ్ళకు బోనస్ ఇస్తలేరు ఇంకొక పక్క టైంకి రైతు భరోసా మీరు ఇస్తామన్నంత అమౌంట్ ఇస్తలేరు ఇంకొక పక్క యూరియా ఇవ్వలేకపోతున్నారు ఇంకొక పక్క కరెంటు పోతున్నది మరి ఇక రైతు వ్యవసాయం ఎట్లా చేసుకోవాలి పోనీ చేసుకొని ఏదో ఒకటి చేసి కష్టపడి మార్కెట్కి తీసుకొస్తే దారుణమైనటువంటి పరిస్థితి ఉంది నిన్నక్కడికి పోతే రైతులు ఒకటే చెప్తున్నారు మా ట్రాక్టర్ ఇట్లా లోపలికి రాగానే మాయిశ్చర్ కంటెంట్ తీసుకుంటున్నారు డెఫినెట్గా అది ఎక్కువ వస్తుంది మేము ఆరబెట్టుకున్న తర్వాత తీసుకోవాలి ఈ కనీస చిన్న చిన్నవి కూడా పాటిస్తలేరంటే నిన్న మీ అందరి సమక్షంలోనే నేను కలెక్టర్ గారికి మాట్లాడటం జరిగింది వారు దాన్ని ఒప్పుకున్నారు లేదు కొంచెం అవకాశం ఇస్తామని చెప్పిండ్రు అంటే ఎక్కడికక్కడ ప్రతిపక్షం నుంచి వాయిస్ రేజ్ చేస్తే చిన్న చిన్న సమస్యలైనా తీర్తే అది రైతులకు అవుతుంది ప్రజలకు లాభం అవుతుంది అనే ఉద్దేశంతో చేపట్టినం ఈ యాత్ర అందులో కాటన్ మార్కెట్లో నిన్న వెంటనే మేము ఇదివరకు నేను ఎంపీగా ఉన్నా కాబట్టి గిరిరాజ్ సింగ్ గారు ఆయన మినిస్టర్గా ఉన్నారు ఆయనకు వెంటనే ఉత్తరం కూడా రాయడం జరిగింది అట్ అదే విధంగా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చైర్మన్ గారు కూడా వారి నంబర్ కూడా తీసుకున్నా నేను వారిని కూడా ఇవాళ మాట్లాడతా ఆంధ్ర తెలంగాణలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి ఈ ప్రత్యేక పరిస్థితుల రీత్యా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం తేమ శాతం అలవ్ చేయాలి కాటన్లో అనేటటువంటి విషయాన్ని నేను తప్పకుండా పర్స్యూ చేస్తానని ఆదిలాబాద్ నగర్ వరంగల్ ఖమ్మం ఇంకా ఇతర ప్రాంతాల్లో ఉన్న పత్తి రైతులందరికీ కూడా జాగృతి తరఫున మీకు మాట ఇస్తా ఉన్నాము